Praise the Lord. ముందుగా దేవుని నామానికి మహిమ కలుగును గాక. Praise the Lord Joshua brother. నా పేరు వంశీ, నేను విజయవాడ నుండి సాక్ష్యం ఇస్తున్నాను. మా నాన్నగారు రైల్వేలో జాబ్ చేస్తారు. గడిచిన 2023 సంవత్సరంలో వాలంటీర్ రిటైర్మెంట్ ఇచ్చేస్తాను అని అనేవారు. ఎందుకంటే వర్క్ ప్రెషర్ ఎక్కువ ఉండేది. అలాగే దానికి తోడు మా నాన్నకి మోకాళ్ళ నొప్పులు ఎక్కువగా ఉండేవి. అయితే నేను అంతగా పట్టించుకోలేదు. తర్వాత 2024లో కూడా అలానే అనేవారు, నేను వాలంటీర్మెంట్ రిటైర్ ఇచ్చేస్తా, వాలంటీర్ రిటైర్మెంట్ ఇచ్చేస్తాను అని. నా వల్ల కాదు, నేను చేయలేకపోతున్నాను అనేవారు. నాకు కూడా బాధేసింది. ఒక పక్క ఇల్లు కొనుక్కోలేదు, ఇల్లు సొంత ఇల్లు లేదు, ఇంకొక పక్క చూస్తే అప్పులు నెల నెల వడ్డీలు కడుతున్నాము, ఇంకొక పక్క చూస్తే నేను ఇంకా సెటిల్ అవ్వాలా, ఇప్పుడు వాలంటీర్ రిటైర్మెంట్ ఇచ్చేస్తే ఇల్లే కొంటారా, నాకు పెళ్ళే చేస్తారా, ఎందుకు ఈ ఇబ్బందులు అని నేను చాలా కన్ఫ్యూజన్లో పడ్డా. నాకు మా అమ్మగారికి మా నాన్న వాలంటీర్ రిటైర్మెంట్ ఇవ్వడం ఇష్టం లేదు. అయితే 2024 ఏప్రిల్ 17న సడన్గా మా నాన్న వాలంటీర్ రిటైర్మెంట్ ఇవ్వడానికి రెడీ అయిపోయారు. ఆ రోజు డ్యూటీ నుంచి వచ్చారు, నైట్ డ్యూటీ చేసి ఆ రోజు మార్నింగ్ వచ్చారు. ఇంకా ఆఫీస్ దగ్గరికి వెళ్ళిపోతున్నా నేను అని చెప్పి నన్ను దింపమన్నారు. నేను దింపుతాను అని చెప్పాను. ఇంటి దగ్గర నుంచి ఆ రైల్వే స్టేషన్ డిఆర్ఎం ఆఫీస్కి 2 కిలోమీటర్ల డిస్టెన్స్ మాత్రమే. అయితే నేను జాషువా బ్రదర్ గారికి ఒకసారి కాల్ చేశాను ఈ యొక్క ఇంట్లో ఈ పరిస్థితి గురించి. బ్రదర్, ఇలా ఇంట్లో మా నాన్న వాలంటీర్ రిటైర్మెంట్ ఇచ్చేస్తా అంటున్నారు, ఇంకో పక్క నేను సెటిల్ అవ్వలేదు, ఏంటి పరిస్థితి అర్థం కావట్లేదు అంటే, నువ్వేం భయపడవద్దు, ఇది ఊహించని పరిస్థితి, నేను ఉన్నత స్థితిలో ఉంచడానికి వచ్చింది ఇది, నువ్వు ప్రైజింగ్ చేయి, thank you Jesus, మా నాన్న వాలంటీర్ రిటైర్ ఇవ్వకుండా ఆపినందుకు thank you Jesus అని ప్రైజింగ్ చెయ్యి అని చెప్పారు. అయితే నేను నాకు ఆ రోజు ఆ మాట గుర్తొచ్చింది బండి మీద వెళుతున్నప్పుడు. పైగా బండి మీద వెళుతున్నప్పుడు ఆ ఇంటి దగ్గర నుంచి రైల్వే స్టేషన్ డిఆర్ఎం ఆఫీస్కి ఒక కొంచెం సేపే డిస్టెన్స్ ఉంటుంది. ఈ యొక్క 5 నిమిషాల్లో దేవుడు ప్రైజింగ్ చేస్తే వింటాడా అనే ఒక డౌటు, ఒక పక్క విశ్వాసం, ఇంకేముంది డాడీ ఇచ్చేస్తారు కదా, అవుతుందా ఈ సమయంలో ప్రైజింగ్ చేస్తే అని ఒక డౌట్ వచ్చేది నాలో. అయినా కానీ ప్రైజింగ్ చేశాను. మా నాన్న ఆఫీస్ దగ్గర దింపేసి నేను వెళ్ళిపోయాను. నేనైతే ఇంకా వాలంటీర్ రిటైర్మెంట్ ఇచ్చేస్తారు, ఇంకా లేదు అని ఆశ వదిలేసుకున్నాను. తర్వాత మా అమ్మ దగ్గర నుంచి నాకు కాల్ వచ్చింది, నాన్న వాలంటీర్ రిటైర్మెంట్ ఇవ్వలేదు అని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఆ రోజు దేవుడు అద్భుతం చేశారు. ఏం జరిగిందంటే, మా నాన్న వాళ్ళ మాస్టర్ గారిని కూడా తెచ్చుకున్నారు. అక్కడ అప్లికేషన్స్ రాసి ఫార్మాలిటీస్ అన్ని ఫిలప్ చేసి వాళ్ళకి ఇవ్వాలి. అయితే ఆయనకి ఏదో అర్జెంట్ పని వచ్చి, నేను వెళ్ళిపోతున్నాను, నువ్వు వెళ్ళిపోలే ఇంటికి అని ఏదో అర్జెంట్, చాలా అంటే చాలా అర్జెంట్, మా నాన్నని ఆఫీస్లోనే వదిలేసి ఆయన బండేసుకుని వెళ్ళిపోయారంట. అంత అర్జెంట్ పని వచ్చింది. ఇదంతా ఆ రోజు నేను చేసిన 5 minutes praising వల్ల దేవుడు అద్భుతం చేశారు. అసలు ఆ రోజు ఆ వాలంటీర్ రిటైర్మెంట్ ఆపింది కూడా ఆ 5 minutes praising అని నేను నమ్మాను. మా నాన్న వాలంటీర్ రిటైర్మెంట్ కూడా ఇవ్వకుండా ఆపింది కూడా ఆ ప్రైజింగే. ఆమేన్. ఇప్పుడు మా నాన్న సర్వీస్లో ఉన్నారు. మా నాన్న మోకాళ్ళ నొప్పులు డ్యూటీ చేయలేక ఇప్పుడు గేట్లోనే డ్యూటీ చేయడానికి దేవుడు కృప చూపారు. ఎంత తేలికపాటి డ్యూటీ అంటే జస్ట్ కూర్చొని అంటే అక్కడ బటన్ నొక్కితే చాలు, అక్కడ గేట్ క్లోజ్ అయిపోతుంది. అలాగా దేవుడు అంత తేలికపాటి డ్యూటీ చేసుకోవడానికి కృప చూపారు. ఇది 2024 మే 30న మా నాన్నగారికి ఈ తేలికపాటి డ్యూటీ రావటానికి దేవుడు కృప చూపారు. ఆ రోజు ఈ అద్భుతం చేశారు. అలాగే శనివారం ఆదివారం సెలవులు వచ్చేలాగా, 2 రోజులు సెలవులు వచ్చేలాగా దేవుడు కృప చూపారు. ఇంట్లో ఇప్పుడు అందరము ప్రతి ఆదివారము ఇంట్లో అందరం కలిసి దేవుని సన్నిధిలో మేము ఉంటున్నాము. దేవునికే మహిమ కలుగునుగాక. ఇది ఈ అద్భుతం అంతా గడిచిన సంవత్సరం 2024లో జరిగింది. నేనైతే ఈ సాక్ష్యము నేను వెళ్ళే చర్చిలో చెప్పుకున్నా కానీ జాషువా బ్రదర్ గారికి చెప్పాలా వద్దనే కన్ఫ్యూజన్లో పడ్డాను. కానీ జాషువా బ్రదర్ గారు చెప్పాలి అన్నారు. నాకు తెలియలేదు, నన్ను క్షమించండి Joshua brother. And thank you Jesus, thank you Joshua brother. ఈ యొక్క పరిస్థితి నుండి ఎలా బయటపడాలో నాకు దేవుడు మీ ద్వారా కొన్ని మాటలు పలికించారు. ఆ మాటల్లో వాళ్ళు నాకు ధైర్యాన్ని ఇచ్చాయి. Thank you brother, thank you Jesus.